Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈరోజు మనం తండ్రి ఇంటికి వెళ్ళే రోజు. ఎంత సంతోషంగా మన దుఃఖము, మన కష్టము, మన బాధ అన్నీ పంచుకునే రోజు ఇది. తండ్రి ఇంటికి వెళ్ళి తండ్రిని సంతోషపరిచే దినం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 150వ కీర్తన మనం చూచినట్లయితే అందులో భక్తుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు: యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించుడి. సో ఎక్కడ దేవుని స్తుతించాలి, ఎక్కడ దేవుని ఘనపరచాలి అని మనం చూసినట్లయితే పరిశుద్ధ ఆలయమునకు వెళ్ళి మన తండ్రి అయిన దేవుని మనము స్తుతించవలసిన వారమై ఉన్నాము. ప్రభువును స్తుతించుడి అంటే హల్లెలూయా, మీరు ప్రభువును స్తుతించుడి అని అర్థమిస్తూ ఉంది. ఈ ప్రభుని ఎందుకు మనం స్తుతించాలి, ఏంటి అని మనం చూసినట్లయితే ఎలా దేవుని మనం స్తుతించాలి అంటే, స్తుతి సూర్యుని నుండి ప్రసరించే కాంతి వంటిది. మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు సూర్యుని నుండి కాంతి ఏ విధంగా అయితే ప్రసరిస్తూ ఉంటుందో ఆ విధంగా మన యొక్క స్తుతి ఉండాలంట. ఇది గొప్ప. ఎలాగ స్తుతించాలి అంటే ఉత్సాహంగా నినాదాలు చేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి మనము ఘనపరచాలి. మన ఆలోచనలన్నీ వేర్వేరుగా ఉంటాయి. సో మన ఆలోచనలన్నీ కూడా ప్రక్కన పెట్టేసేసి దేవుణ్ణి ఒక శ్రేష్టమైన మాటలతో ఆయన గొప్పతనాన్ని మనం ప్రశంసిస్తూ ఉండాలి. ఆయన చేసిన గొప్ప కార్యాలన్నిటిని బట్టి ఎంతో గొప్పగా ఉత్సాహంగా మనం ఇది చేయాలి, దేవుని స్తుతించాలి. ఇది ఎవరికి ఇష్టమైతే వాళ్ళు చేయొచ్చు, లేకపోతే లేదు అన్నది కాదు. రక్షింపబడిన ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత అయి ఉన్నది. యెహోవాను స్తుతించుట, ఆరాధించుట రక్షింపబడిన ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత. అది ఎలా చెయ్యాలి అంటే సంతోషంగా మనం చెయ్యాలి. మన కర్తవ్యాన్ని ఎప్పటికప్పుడు మనం నిర్వర్తించే వారిగా ఉండాలి. దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క సత్యాన్ని మనము గ్రహించిన వారమై ఆయనను ప్రశంసించాలి. ఎందుకంటే ఆయన స్తుతులకు అర్హుడు కాబట్టి. ఆయన అసలు మనం ఎందుకు సృష్టించబడ్డాము అంటే ఆయనను స్తుతించడానికే మనం సృష్టించబడ్డాం.
ఆయనను స్తుతించడానికి మనము సృష్టించబడిన వారంగా ఉన్నాం. దేని గురించి మనం స్తుతించాలి? మనం ఎలాంటి పరిస్థితిలో ఉంటే ఆయన బలాన్ని మనకిచ్చాడు కదా. ఆయన బలాన్ని ప్రసిద్ధ చేయు ఆకాశ విశాలమందు ఆయనను మనము స్తుతించాలి. ఆయన ఇది మన వల్ల కాదు, ఇది మనం చెయ్యలేము అని అనుకున్నాం. అప్పుడు ఆయన పరాక్రమ కార్యాలు మన పట్ల చేశారు కదా. ఆయన పరాక్రమ కార్యాలను బట్టి, ఆయన బలాన్ని బట్టి మనం ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఆయన మహాప్రభావమును బట్టి మన జీవితాల్లో ఈ రోజున ఈ విధంగా ఉన్నాము అంటే ఆయన మహాప్రభావమును బట్టే ఒక వ్యక్తిగా మనం ఒక గుర్తింపును మనం కలిగి ఉన్నాం. సో ఆయన బలాన్ని బట్టి, ఆయన పరాక్రమ కార్యాలను బట్టి, ఆయన మహాప్రభావమును బట్టి మనం ఆయనను స్తుతించాలి. ఎలా స్తుతించాలి? బూరధ్వనితో, స్వరమండలంతోనూ, సితారతోనూ, తంబురతోనూ ఆయనను స్తుతించాలి. నాట్యము చేస్తూ ఆయనను స్తుతించాలి. తంతివాద్యాలతో, పిల్లన గ్రోవుతో, మ్రోగు తాళములతో, గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను మనం స్తుతించి ఆరాధించవలసిన వారమై ఉన్నాం. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు చేతులు ముడుచుకుని, ముఖం 6 o'clockలా పెట్టుకుని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి రావడం దేవుని ఆరాధించడం కాదు. పాటలు పాడుతూ ఉన్నప్పుడు, ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, వాక్యం చదువుతూ ఉన్నాడు, ప్రతి విషయంలో మనము మన పరిస్థితులన్నీ మర్చిపోయి అక్కడ దేవుని సన్నిధిలో మనం మునిగిపోవాలి. దేవుని ఆత్మతో మనం నింపబడాలి. ఆయనకు మనము నిండు కృతజ్ఞతతో ఆయనకు మనం స్తుతులు చెల్లించాలి. చప్పట్లు కొట్టి స్వరమిప్పి, నాకు వాయిస్ లేదండి, నేను పాడలేనండి, నాకు పాటలు రావండి అనడం కాదు. మనకి వాయిస్ ఎంత బాగా వస్తుందో దేవుడు చూడట్లేదు, కానీ మనం ఏ విధంగా దేవుని స్తుతిస్తూ ఉన్నాం, మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మనం స్వరమిప్పి చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మనం ఘనపరచవలసిన వారమై ఉన్నాం. మరి ఎవరు దేవుని స్తుతించాలి అని మనం చూసినట్లయితే సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. సకల ప్రాణులు, ప్రతి ప్రాణి యెహోవాను స్తుతించాలి. మనుషులు మనము స్తుతించలేకపోతూ ఉన్నాం, కానీ వేకువనే పక్షులన్నీ, కోళ్ళు, అన్ని రకాల జంతువులు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాయి. అందుకనే సకల ప్రాణులు యెహోవాను స్తుతిస్తూ ఉండాలి.
మన తండ్రి ఇంటికి వెళ్ళేది ఆయనను స్తుతించడానికి, ఆయనను ఆరాధించడానికి. మనకు పూర్ణ హృదయం, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ మనసుతో, మన అవయవాలన్నిటితో కూడా ఆయనను మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. సో ఈ రోజున ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇంట్లో? ఈరోజు హాలిడేస్ వచ్చినాయి, నిన్న ఈవేళ రేపు కూడా హాయిగా ఉందామని అనుకుంటూ ఉన్నారా? నో, మనకిది సెలవు దినము కాదు. ఇది ఏమాత్రము కూడా హాలిడే కాదు, కానీ హోలీడే. మన తండ్రిని ఆరాధించవలసిన దినం. మీకు ఎన్ని పనులున్నా మొట్టమొదటి దేవుని ఆరాధన చేయండి. ఒకవేళ తెల్లవారుజామున మీకు ప్రేయర్ ఉంటే, ఆరాధన ఉంటే తెల్లవారుజామునే వెళ్ళిపోయి తర్వాత మీ పనులు మీరు చేసుకోండి. మొట్టమొదటి ఫస్ట్ ప్రయారిటీ దేవునికి ఇవ్వాలి. ఆయనను ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. అప్పుడు మీ పనులన్నీ సక్సెస్ఫుల్గా ఉంటాయి. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, తండ్రి ఇంటికి వచ్చే రోజును మీరు మాకు ఇచ్చారు. ఈ దినాన మమ్మల్ని సజీవులుగా కాపాడారు. గత వారమంతా ఎన్ని పరిస్థితులు మాకు ఎదురైనా మీరు మాకు తోడై ఉన్నారు. మీ బలమును, మీ ప్రభావమును, మీ పరాక్రమమును మా ఎదుట మీరు మా జీవితాల్లో మీరు కనపరిచారు. కాబట్టి నాయనా, చేతులెత్తి చప్పట్లు కొట్టి స్వరమిప్పి పూర్ణ మనసుతో మిమ్మల్ని సేవిస్తూ ఉన్నాం, మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం. అట్టి విధంగా మీరు మమ్మలను బలపరిచినందుకు, మీ సన్నిధిలోనికి మమ్మలను తోడుకుని వెళుతూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒకవేళ వెళ్ళాలనే మనసుంది ప్రభువా, వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న బిడల కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, అక్కడ కూడా మీ సన్నిధించి ఉన్నారయ్యా. అక్కడ కూడా వారి దగ్గర కూడా మీ సన్నిధించి ఉన్నారు. తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎల్లగలిగిన వారమయ్యుండి ఎల్లకుండా ప్రభువా నాయనా మేము వేరే పనులు పెట్టుకుంటూ ఉన్నట్లయితే దయతో క్షమించి మీ పాదాల చెంతకు నడిపించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలో.